ARG news టీవీకి స్వాగతం. U.C.C.R.I.(ML) ఆధ్వర్యంలో కారేపల్లిలో మేడే జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. గ్రామీణ పేదల సంఘం దున్నేవానికే, దున్నేవానికే. భూస్వామ్య విధానం, భూస్వామ్య విధానం. మార్క్సిజం లేని నిజం మా ఆలోచన విధానం, మార్క్సిజం లేని నిజం మా ఆలోచన విధానం. పోరాడే వానిదే, పోరాడే వానిదే. విప్లవం, విప్లవం. U.C.C.R.I.(ML), U.C.C.R.I.(ML). వ్యవసాయక విప్లవం, వ్యవసాయక విప్లవం. U.C.C.R.I.(ML). గ్రామీణ పేదల సంఘం, గ్రామీణ పేదల ఐక్యత. కారేపల్లి మండల కేంద్రంలో గద్దె నిర్మాణం జరుపుకొని ఈరోజు జెండా ఆవిష్కరణకు జరుపుకుంటున్నాము. ఈ యొక్క మేడే ఆవిష్కరణలో జెండా ఆవిష్కరణకి కామ్రేడు స్థానిక నాయకులు, మండల నాయకులు కామ్రేడు జాగట్ నాగేశ్వరరావు గారు మరియు తాటి అంజయ్య గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మేడే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సల్యూట్ శ్రమజీవుల సంకేతమా, నీకిదిగో రెడ్ సల్యూట్, నీకిదిగో రెడ్ సల్యూట్.
అరుణ పతాకమా సేగొను మారెడ్ సెల్యూట్, శ్రమజీవుల సంకేతమా నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
నీ రెపరెపలను వీచి మా రక్తం ఉప్పొంగింది. ఓ అరుణ పతాకమా, చేగొను మారే సెల్యూట్, శ్రమజీవుల సంకేతమా. నీలో ఉన్నది శక్తి, శ్రమజీవుల నవీన శక్తి.
నీలో ఉన్నది శుద్ధి, శ్రమజీవుల నవీన శక్తి.
కలిసున్నది నీలో కొడవలి, సంఘటితపు రైతు జన శ్రమజీవుల
హక్కుల కొరకై ప్రపంచాన వెలిసావు.
పీడకుల గుండెల దరగా ఐక్యంగా నిలిచావు. ఓ అరుణ పతాకమా, చేగొను మారే సెల్యూట్, శ్రమజీవుల సంకేతమా, నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్.
అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణ అరుణ వందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా, ఎర్ర జెండెర్ర జెండ నీయలో, ఎర్రని జెండ నీయలో, ఎర్ర జెండెర్ర జెండ నీయలో, ఎర్రెర్రనిది జెండ నీయలో, పేదల పాలేట నీయలో, మరి పెన్నిది జెండ నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండ నీయలో, ఎర్రెర్రనిది అన్నాలన్నాలు నీయలో, మరి వెన్నెల కోనాలు నీయలో, వెన్నెల కోనాలు నీయలో, మరి వెలుగు రవ్వాలి నీయలో, చీకటి దిక్కుని నీయలో, మరి శ్రీకాకుళంలో వెన్నీయలో. ఎర్ర జెండెర్ర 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 జెండ నీయలో, ఎర్రెర్రనిది జెండ నీయలో. శిరమెత్తితే అవతరం గలమెత్తితే లోకమే మారిపోదా, ఈ చీకటే మాసిపోదా, నలుగురిది కాదా అది నవయుగమై రాదా. యువతరం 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 శిరమెత్తితే, నవతరం గళమెత్తితే, లోకమే మారిపోదా, ఈ చీకటే మాసిపోదా.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.